క్వశ్చన్ ఏంటంటే అన్న మతోన్మాదులో మాటలకి ఒకసారి చాలా కోపం వస్తుంది ఇంకా వాళ్ళు ని చాలా అబద్ధంగా చిత్రీకరిస్తే కోపం వస్తుంది దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలో వివరించగలరు కోపం రాకపోతే ఇబ్బంది కానీ కోపం వస్తే ఇబ్బంది కాదు ఫస్ట్ విషయం కోపం వస్తుంది అంటే అర్థం ఏంటి అని అంటే మీరు మీ యజమానికి నమ్మకమైన దాసుడు అని అర్థం నా ఎదుట నా ఎదురుగా మా అమ్మను మా అక్కను నా బిడ్డను నా భార్యనో తిడితే వారిని అబ్యూస్ చేస్తే నా రక్తం ఉడక ఉడకకపోతే నాలో ఏదో సమస్య ఉందని అర్థం అలాగే నా ఎదురుగా నా యజమానిని దూషిస్తూ ఉంటే నా యజమానిని దూషిస్తూ ఉంటే నాలో చలి చలనం రాలేదు అని అంటే చూద్దాంలే చేద్దాంలే అని నేను అంటున్నాను అని అంటే నాలో ఏదో సమస్య ఉందని నేను అనుకుంటాను మిగిలిన అందరిపైన ఇదే టోపీ పెట్టను నా గురించి నేను చెప్పుకుంటున్నాను అయితే కోపం వచ్చినప్పుడు మనకు రెండు ఆప్షన్స్ ఉన్నాయి ఒకటి ఆ కోపానికి మనం రిమోట్ కంట్రోల్ చేతికి ఇచ్చేసి ఆ కోపం కోపం ఇచ్చేటటువంటి భావోద్రేకాలలో మనము ఆ దానితో పాటు కొట్టుకుని పోయి అవతల వారు ప్రవర్తించినట్లుగానే మనం ప్రవర్తించడం ఈ బలహీనత నాకు ఉంది నేను ఎక్కువగా ఈ బలహీనతతో స్ట్రగుల్ అవుతాను చాలా కష్టపడతాను ప్రార్థి ప్రార్థిస్తాను ప్రభు ప్రభు దగ్గర నుంచి కృప కోరుకుంటాను నాకు సహాయం దయచేయని అడుగుతూ ఉంటాను ఇది మొదటి రెండవది మన పెద్దలు నేర్పినటువంటి మార్గం మన పెద్దలు మనకు చూపించినటువంటి మార్గం యేసు క్రీస్తు మనకు చూపించినటువంటి మార్గం పౌలు మనకు చూపించినటువంటి మార్గం పేతురు మనకు చూపించినటువంటి మార్గం ఇదేంటంటే భావోద్రేకాలను లేకుండా చేసుకోవటం లేక ఒక రాయిలా అయిపోవటం కాదు దాని అర్థం భావద్రేకాలు ఉండాలి భావనలు ఉండాలి ఆ ఉద్వేగాలను భావనను భావనలను సరైన ఛానల్లో పెట్టాలి ఒక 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 దాన్ని ఏమంటారు ఒక బాటిల్లో నీళ్లు పోయాలి అని అంటే పైన మనం లడిగే పెడతాం కదా మన మా ప్రాంతంలో లడిగే అంటారు ఫనెల్ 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 దాన్ని తెలి మన ఆంధ్ర ప్రాంతంలో ఏమంటారో అంటున్నారు లడిగే అంటారు అది పెట్టి దాంట్లో పోస్తారు అలా కింద ఏదైతే ఆ ఫ్లో ఉంటుందో భావోద్వేగాలు అన్నింటిని తీసుకొచ్చి ఒక చోట పెట్టి దాన్ని ఈ ఈ ఫ్లో గుండా తీసుకొని రావాలి తీసుకొని వచ్చినప్పుడు మనలో ఆత్మ నిర్భరత లేకపోతే మనలో ఆత్మ సంయోనం సంయమనం పాటిస్తూ సరైన భాష మాట్లాడుతూ వీలైనంత ఎక్కువగా మనలో ఉన్నటువంటి కంట్రోల్ పోగొట్టుకోకుండా భాషలో కంట్రోల్ పోగొట్టుకోకుండా ఇది ఒక అభ్యాసం రాత్రికి రాత్రి వస్తుందని నేను చెప్పట్లేదు కానీ పరిశుద్ధ ఆత్మని యొక్క ప్రోత్సాహం పరిశుద్ధాత్మని యొక్క నడిపింపు పరిశు పరిశుద్ధాత్ముని యొక్క గైడెన్స్ పరిశుద్ధాత్ములు మనకి ఇచ్చేటటువంటి బలంతో మనం ఇది చేయగలుగుతాం మనం మన సొంత మన సొంత ఈ ఆలోచనలు సొంత ప్రతిక్రియలు అంటే రియాక్షన్స్ అంటాం కదా ప్రతిక్రియలను ఆపుకుంటూ రెస్పాండింగ్ అంటే ప్రతిస్పందించేందుకు ఉపయోగపడతాయి ప్రతిక్రియ వేరు ప్రతిస్పందన వేరు ప్రతిక్రియ అంటే వెంటనే ఐపాట్ ప్రతిస్పందన అని అంటే ఆలోచించి అవసరమైనంత మాట్లాడి అవసరం లేని సర్కాజం అవసరం లేని ఆ చమత్కారాలు చలో చలోక్తులు ఇలాంటివి లేకుండా క్రిస్ప్ గా మాట్లాడి దాన్ని అక్కడికి ఎండ్ చేయగలిగినటువంటి సామర్థ్యం మెల్లిమెల్లిగా ప్రవహిస్తాడు దాన్ని మనం అడగాలి కానీ అడిగినటువంటి సహోదరుడు ఎవరో కానీ నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను ఎందుకు అని అంటే మీ యజమాని పట్ల మీకున్నటువంటి గౌరవం మీ యజమాని పట్ల మీకున్నటువంటి ఆ కసి కారణంగానే మీకు ఆ కోపం వస్తుంది కానీ ఇంకేదో కాదు ఒకవేళ మతంలో ఉన్న కారణంగా కూడా వస్తుంది ఒకవేళ మతంలో ఉన్న కారణంగా ఇలాంటిది వస్తుంది అంటే మతం మిమ్మల్ని రక్షించలేదు మీరు మతంలో ఉన్నంత వరకు మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోలేరు మీ ప్రభువును కూడా డిఫెండ్ చేసుకోలేరు అది మాత్రం గ్యారంటీ